నమస్తే వెల్కమ్ టు న్యూస్ భూపాలపల్లి గిరిజన సంక్షేమ హాస్టల్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యలతో పాటు విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు మాజీ ఎమ్మెల్యే గండ్రా వెంకటరమణారెడ్డి గిరిజన సంక్షేమ హాస్టల్ ముందు గత ఐదు రోజులుగా నిరోధిక సమ్మె చేస్తున్న కార్మికులకు సంఘీభావం తెలిపారు అనంతరం హాస్టల్ను తనిఖీ చేశారు విద్యార్థులకు అందిస్తున్న భోజనంతో పాటు సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదు రోజులుగా కార్మికుల జీతాల కోసం సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గుచేటని ఈ క్రమంలో విద్యార్థులు ఆహారం స్వయంగా వండుకోవడాన్ని మీడియాలో చూసి బాధపడ్డానని వెంటనే కార్మికుల సమస్యలు పరిష్కరిస్తే పిల్లలకు ఆహారం వడ్డించడానికి వీలు పడుతుందని హాస్టల్లో ఉంటున్న విద్యార్థులకు కూడా సమస్యలు ఉన్నాయని వాటిని వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు భూపాల్పల్లి గిరిజన ఆశ్రమ పాఠశాల ప్రాంగణంలో ఉన్నాం మనం గత ఐదు రోజులుగా ఇందులో పనిచేస్తున్నటువంటి పంట మనుషులు కావచ్చు తర్వాత వాచ్మెన్స్ కావచ్చు క్లీనింగ్ చేసేటువంటి స్టాఫ్ కావచ్చు అందరూ కూడా సమ్మెలో పోతా పోవడం జరిగింది దాని కారణం ఏంటని మరి ఈరోజు నేను కూడా మీడియాలో చూసిన తర్వాతనే అసలు ఏమైందనేది తెలుసుకుంటే వీళ్ళ గతంలో ఇచ్చేటువంటి శాలరీస్ను పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలేమో వీళ్ళకి శాలరీస్ ఇచ్చేది దాన్ని తగ్గిస్తూ ఒక జియో తీసుకొచ్చి దాని శాలరీస్ను దాదాపు పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఏమో తెలిసింది దానివల్ల వీళ్ళకి దాదాపుగా మరి తొమ్మిది వేలో ఎంతో ఎనిమిది వేలో తగ్గిందని దానివల్ల మాకు అసలు జీతాలు బెంతుమని మేము అడిగితే మా ఉన్న జీతాలే తగ్గించాలని వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కాబట్టి మరి ఇప్పుడే మంత్రి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ లక్ష్మణ్ గారితోడు కూడా లక్ష్మణ్ కుమార్ గారితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది నేను ఎందుకంటే నిన్ననే పిల్లలు వంట చేసుకొని తిన్నారనేటువంటిది చూసిన తర్వాత చాలా బాధ కలిగింది ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థలో ఒక ప్రభుత్వం నడిపేటువంటి స్కూల్స్లలో ఒకవేళ సమయపోయే పరిస్థితి ఉంటే ప్రికాషన్స్ తీసుకోవాలి జిల్లా యంత్రాంగం కానీ సంబంధిత అధికారులు కానీ కానీ ఇవన్నీ చేసుకోకుండా పిల్లలు వంట చేసుకోవడం చాలా బాధాకరం ఇప్పటికైనా ప్రభుత్వం పెంచినటువంటి తగ్గించినటువంటి జీతాలను పెంచి మరి వాళ్ళ మీద ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేకుండా ఎందుకంటే పేదవాళ్ళు చాలా చిన్నవాళ్ళు వాళ్ళు ఏదో ఆకలితోటి బాధతోటి చేస్తున్నటువంటి సమ్మె తప్ప ఎవరి మీద కక్షతోటి చేస్తున్నది కాదు కాబట్టి ప్రభుత్వం మానవతా అద్భుతంతో ఆలోచన చేసి ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఇదే సందర్భంలో నేను గతంలో శాసనసభ్యుడికి ఉన్నప్పుడే ఇక్కడ ప్రతి స్కూల్స్ని అన్నింటిని కూడా ఎస్ఎస్సీ అని అన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఇంటర్మీడియట్ పెంచడం జరిగింది ఈరోజు కస్తూర్బా గాంధీ కానీ లేకపోతే మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ స్కూల్స్ అన్నీ కూడా ఇంటర్మీడియట్ పెంచడం జరిగింది ఇది కూడా పెంచాల్సి ఉండే కానీ ఆ బిల్డింగ్లో జిల్లా కలెక్టర్ కార్యాలయం సంబంధించి కొత్త జిల్లా ఏర్పడడం వల్ల కొన్ని కార్యాలు ప్రభుత్వ కార్యాలను అందులో పెట్టడం వల్ల అది ఆ రోజు నోచుకోలేకపోయింది ఇప్పుడు ఎప్పుడైతే జిల్లా కలెక్టర్ కార్యాలయం రెండు సంవత్సరాల క్రితమే ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ కాంప్లెక్స్ను ఓపెన్ చేసుకుంది కాబట్టి ఇవన్నీ కూడా షిఫ్ట్ అయిపోయినాయి కాబట్టి ఈ పరిస్థితులలో మళ్ళీ ఇక్కడ బాయ్స్ హాస్టల్ని తీసుకొచ్చి పెట్టింది అది కూడా డిగ్రీ కాలేజు చదివేటువంటి పిల్లల్ని ఇక్కడ పెట్టడం వల్ల ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు మహిళ గర్ల్స్ కాబట్టి దీన్ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలి మరి ఇలాంటి అవసరాలు ఉంటాయని చెప్పి ఇంకా బిల్డింగ్స్ కూడా కట్టడం జరిగింది గతంలో శాసనసభ్యుడికి ఉన్నప్పుడే హాస్టల్స్ కొరకు మరి ఈరోజు కట్టినటువంటి బిల్డింగ్స్ ఉట్టిగా ఉన్నాయి దీన్ని అక్కడ షిఫ్ట్ చేసి దీన్ని ఇంటర్మీడియట్ కూడా అప్గ్రేడ్ చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి